జిల్లా మంచిర్యాల జిల్లా మంచిర్యాల మండలం వేమనపల్లి, సుంపుటం గ్రామ పంచాయతీ అభ్య అభ్యర్థిగా గెలుపొందారు. జిల్లా వేమనపల్లి మండల్, సుంపుటం గ్రామ పంచాయతీ అభ్యర్థిగా గెలుపొ గెలిపించారు. ధన్యవాదాలు.
ప్రజలందరికీ.
ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఓకే.
జిల్లా మంచిర్యాల, వేమనపల్లి మండల్, మా భార్య దుర్గం భాగ్యలక్ష్మి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సుంపుటం గ్రామ ప్రజలందరూ కలిసి మా భార్యని సర్పంచ్గా గెలిపించుకున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా నా తోటి కార్యకర్తలకు, మా పెద్ద మనుషులకు అందరికీ నా యొక్క ధన్యవాదములు.
ప్రజలకు.
ప్రజలకు మా మండల్ నాయకులు ఆర్ సంతోష్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ తోటి మళ్ళా మండల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సయ్యద్ షాబీర్ అలీ గారికి నా యొక్క ధన్యవాదములు. అలా మా ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారికి మా యొక్క ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నుండి మాకు టికెట్ ఇచ్చి, మాకు ఇక్కడ గ్రామ పంచాయతీ నుంచి మా భార్యని ఎస్సీ వచ్చింది కాబట్టి మా భార్యని దుర్గం భాగ్యలక్ష్మి అని మాకు టికెట్ ఇచ్చిళ్ళు. వాళ్ళ తరపు నుంచి మేము గెలుపొందినందుకు మా సుంపుటం గ్రామ ప్రజలకు మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు. మా యొక్క గ్రామ ప్రజలు మమ్మల్ని సర్పంచ్గా గెలిపించిందంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, తర్వాత ఎమ్మెల్యే వినోద్ కుమార్ గారు, మా మండల్ బాసు are Santosh Kumar గారు. మేము ముఖ్యంగా ఏంటంటే మా ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఒకటి, తర్వాత పోడు భూముల పట్టాలు ఒకటి, తర్వాత మా గ్రామ పంచాయతీలో మా ప్రభుత్వం చేసిన పనుల డెవలప్ చెప్పుకొని మేము గెలిచాము మా భార్యను పెట్టుకొని. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇందిరమ్మ ఈ మన కరెంటు బిల్లులు మాఫీ అయినాయి. తర్వాత ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, సగం మంది బిల్లులు లేచినాయి.
ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చింది.
ఇంకా సో మేము ఇల్లు మీకు మా ప్రభుత్వం నుంచి వస్తాయి, మేము ఇస్తామని చెప్పినాం. ఆ రకంగానే మేము వాళ్ళకు జనానికి మా ఎమ్మెల్యే దగ్గర నుండి ఇల్లు తీసుకొచ్చి జనానికి మేము సహకరించి వాళ్ళని డెవలప్ చేస్తాం నుండి ఇవన్నీ చెప్పుకొని మేము మా ప్రభుత్వం చేసిన రుణమాఫీ కానీ
ఈ ఊళ్ళో పోపల్ని వస్తాడు ఆయన పోరడు.
బీపీఎం బీపీఎం గురించి మా గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు పోస్ట్ డిపార్ట్మెంట్ ఉంది కానీ కాకపోతే పోస్ట్ డిపార్ట్మెంట్కు ఆఫీసు లేదు ఒకటి. తర్వాత మనకు హెల్త్ సెంటర్ లేదు, ఈడ ఒక హెల్త్ సెంటర్ కావాలి మా గ్రామ పంచాయతీకి. తర్వాత ఇట్లాంటి ఏ సౌకర్యాలు ఉన్నా మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మేము ఇక్కడ జనానికి మంచి చేకూరుతామని చెప్పి మా మనస్ఫూర్తిగా హామీ. మా కాడ పశువులు ఎక్కువనే ఉంటాయి. కాకపోతే పశువు డాక్టర్స్ మాకు రావాలంటే అందుబాటులో లేరు. ఏమైనా పెళ్ళి ఉండో లేదా నీళ్ళు ఆయన ఉండో రావాలి. కాకపోతే మాకు ఒకటి పశు హాస్పిటల్ ఇక్కడ అరేంజ్మెంట్ చేసి ఒక డాక్టర్ని ఉంచితే మాకు సంతోషకరంగా ఉంటుంది ఉంటుందని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గత పదిహేను సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పాలనలో మా ఊరికి ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా మా ఊరు వెనకబడి ఉంది. కాకపోతే ఇంతకుముందు ఉన్న మన ఎమ్మెల్యే కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ మీ ఊరికి దత్తత తీసుకుంటాం, మీ ఊరు డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాంటి ఏమీ సౌకర్యం మా కాడ ఏం జరగలేదు. కాబట్టి అవన్నీ తెలుసుకొని మా ఊరి ప్రజలు ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నుండి మా భార్యని గెలిపించిన దానికి మేము మా ఊరి ప్రజలందరికీ మంచి సహకారంతో మంచి సహకారంతో మేము అంతా సహకరిస్తామని మంచిగా ఉంటామని చెప్పి అందరితోటి మేము మనవి చేసుకుంటూ ముగిస్తున్నాం.
ఒకటి.
ఇంకా.